మాజీ మంత్రివర్యులు DL Ravindra Redddy గారు మంచి ఉగాది పూటన ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నా అని చెప్పేందుకు వారికి కృతజ్ఞత అభినందన తెలియజేసుకుంటున్నా. ఖాజీపేట మండలంలో ఎప్పటికైనా మెజార్టీ వచ్చి చరిత్ర లేదు. ఇప్పుడు చూస్తుంటే మెజార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. DL Ravindra Redddy గారు రెండు సూచనలు చెప్పారు. ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ప్రజల సేవాభిలాష చేస్తూ ప్రజలు సేవ చేయాలని చెప్పి ఒక సూచన చెప్పారు. ఖచ్చితంగా మన DL రవీంద్ర గారు చెప్పినట్టు ఖచ్చితంగా ప్రజలకు సమస్యలు పరిష్కరించు ప్రజల కోసం చేసే వ్యక్తిగా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా ప్రతి గ్రామంలో ప్రజల సమస్యలు ఏమున్నాయి తెలుసుకొని ప్రజల సమస్యలు ఎప్పుడు పరిష్కరిస్తారో ఆ నాయకుడు ఎప్పటికి కూడా ఎమ్మెల్యేగా ఉంటారని చెప్పి కూడా ఆయన కొన్ని సూచనలు చెప్పారు. మన సీనియర్ నాయకుడు చెప్పినట్టు ఖచ్చితంగా ఆయన సూచనలతో నేను ముందుకు పోతానని చెప్పి ఈ నియోజకవర్గంలో ప్రజల కోసము అన్ని రకాలుగా కష్టపడి వాళ్ళ కోసం సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
DL Ravindra Reddy గారి ఆశీస్సులతో నిన్ననే చూసాం. DL Ravindra Reddy గారు Putta Sudhakar Yadav గారి విజయానికి కృషి చేద్దాం, వారిని గెలిపించండి అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకి, ఆయన అభిమానులకి, నాయకులకి అందరికి కూడా పిలుపునివ్వడం DL Ravindra Reddy గారికి ఈ సభ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సుధాకర్ యాదవ్ గారిని నేను ఎప్పుడూ ఒకటి అడుగుతూ ఉండేది, అన్నా 2 సార్లు ఓడిపోయాం, మూడోసారి నువ్వు కష్టపడుతున్నావు, ఖర్చు పెడుతున్నావు, అభివృద్ధి చేసావు, కానీ ఖాజీపేట మండలంలో నువ్వు ఆ సామాజిక వర్గం మద్దతు సాధించగలవా? అది సాధించగలవు అనుకుంటేనే మూడోసారి పోటీ చేయని చెప్పి నేను పదే పదే అడుగుతూ ఉండేది అన్నని. 83 నుంచి కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ఒక ఎన్నిక కాకపోతే ఒక ఎన్నిక మార్పులు జరిగినా ఈ మండలంలో మాత్రం అన్ని ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఎన్నికలైనా పార్లమెంట్ ఎన్నికలైనా ప్రతిసారి DL Ravindra Reddy గారి సొంత మండలం కావడం, అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో మెజారిటీ వచ్చినటువంటి మండలం ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున అనేక మంది గత నెల రోజులుగా పార్టీలో చేరారు. ఈరోజు మీరే చెప్పారు, రావులపల్లె కంచు కోట కాంగ్రెస్ పార్టీకి ఈనాటి ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ఈ గ్రామంలో కూడా పెద్ద ఎత్తున చేరికలు జరగడం, ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఇప్పటికే 11-12 పంచాయతీల్లో మాజీ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు అనేక మంది నాయకులు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు అనాదిగా కాంగ్రెస్ పార్టీకి గత 10 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి వారందరూ కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ కూడా సహకరిస్తున్నటువంటి సందర్భంగా ఈ దఫా ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి పెద్ద ఎత్తున వారి ద్వారా జరిగేందుకు మీ అందరూ కూడా సహకారం అందించాలని కోరుకుంటూ, ఇద్దరు ఎంపీలు మీ నియోజకవర్గానికి, ఒకరు కడపకు పోటీ చేస్తుంటే మరొకరు సుధాకర్ అన్న కొడుకు ఏలూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నాడు. 100కి 100% సుధాకర్ అన్న అబ్బాయి మహేష్ ఏలూరు నుంచి పార్లమెంటుకు పోతున్నారు. ఇద్దరు ఎంపీలు ఉంటారు, ఒక ఎమ్మెల్యే ఉంటాడు ఈ నియోజకవర్గానికి. ఎందుకంటే తండ్రి కొడుకులు ఇద్దరూ సేవ చేసేటువంటి అవకాశం ఈరోజు ప్రజలు కల్పించబోతున్నారు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా కాంగ్రెస్ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా పెద్దలు DL Ravindra Reddy గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంచుకోట కాంగ్రెస్ పార్టీకి అయినా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ అబ్బి వేరు, ఈ అబ్బి వేరు. మేము పాదయాత్రలో తిరిగాం. నేను 2008-9లో ఇప్పుడున్నటువంటి MLA RAGHURAMI Reddy గారు జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉంటే నేను ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నా. అప్పుడు తెలుగుదేశం పార్టీ జిల్లా అబ్జర్వర్గా ఉండేవాడిని. ఇక్కడ పరిస్థితులన్నీ చూసాం. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ప్రతి ఒక్కరిలో రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక రకమైన అభిమానం కనిపించేది ఆయన ముఖ్యమంత్రిగా. మళ్ళీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే నెల రోజులు తిరిగా ఈ జిల్లా అంతా. ఎట్టుంది అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి అని. సోడా బొంకులు అడుగు, టీ బొంకులు అడుగు, లేకపోతే ఎవరు పళ్ళ అంగట్లు అడుగు, కూరగాయల అంగట్లు అడుగు, గుడ్ల అంగట్లు అడుగు, ఎక్కడ అడిగినా ఉద్యోగస్తుడిని అడిగినా ఒకటే మాట నాకు కొద్దిసేపు అర్థమయ్యేదిలే, ఆ అబ్బి వేరు ఈ అబ్బి వేరు, ఆ అబ్బి వేరు ఈ అబ్బి వేరు. రాజశేఖర రెడ్డి వేరు, జగన్మోహన్ రెడ్డి వేరు, ఆయన వేరు ఈయన వేరు అనేటువంటిది మీకున్న సాధారణ భాషలో ప్రతి ఒక్కరూ. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డిలో జగన్మోహన్ రెడ్డిని చూసుకోవాలని 3 సార్లు కసికసిగా ఓటేశారు. 2011-12 బై ఎలక్షన్లైనా 2014, 2019లో మన రాజశేఖర రెడ్డి బిడ్డ, మన జిల్లా వాడు, మన జగన్ అని చెప్పి ఆదరించారు, చూసేశారు ఆయన్ని.
5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ఏమో కానీ ఈ జిల్లాకి ఏం చేశాడో చూశారు. ఈ జిల్లాకు వచ్చిన పులివెందులకు వచ్చిన పరదాలు కట్టుకొని తిరిగేటువంటి పరిస్థితి. పోయినప్పుడల్లా అందరూ చెప్తూ ఉండేవాళ్ళు, అయ్యా మేము 4 గంటలకి పోయేవాళ్ళం హైదరాబాద్కి, కడప జిల్లా వాళ్ళంటే పులివెందుల వాళ్ళంటే ఒక అరగంట అందరితో మాట్లాడి ఏమయ్యా ఎప్పుడు వచ్చావు, ఎందుకు వచ్చావు, దేనికి వచ్చావు అంటే ఊరినే చూసుకోవడానికి వచ్చేవాళ్ళని చెప్పేవాళ్ళంటే రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు పోతున్నారంటే పులివెందుల వాళ్ళు వచ్చినా కడప వాళ్ళు వచ్చినా తాడేపల్లిలో హోటల్ రూములు ఇవ్వద్దని చెప్పాడయ్యా ఇప్పుడుండే ముఖ్యమంత్రి అని ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలంచుకుంటున్నామని చెప్పి చెప్తున్నారు. నేను కలవాలనుకున్న ఇద్దరికో ముగ్గురికో, పెద్దిరెడ్డికో విజయసాయి రెడ్డికో లేకపోతే మిథున్ రెడ్డికో లేకపోతే శ్రీకాంత్కో తప్పితే ఏ కడపోడు వచ్చినా ఈ చుట్టుపక్కల రూములు ఇవ్వద్దని చెప్పాడంటే ఇంతకంటే ఘోరమైన అవమానం ఏముంటుంది కడపోళ్ళకి అని చెప్పి అడుగుతున్నా. తన అన్న ముఖ్యమంత్రి కావాలని, తన అన్న ఈ రాష్ట్రానికి నాయకుడు కావాలని అహర్నిశలు ఆ కుటుంబం కోసం పనిచేసినటువంటి నాయకుడు వైఎస్ వివేకానంద రెడ్డి. వైఎస్ వివేకానంద రెడ్డి తెలుగుదేశం వ్యతిరేకమే. పులివెందులైనా ఇతర ప్రాంతాలైనా తెలుగుదేశం వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టినోడే వివేకానంద రెడ్డి. కాంగ్రెస్ పార్టీ కోసమో తన అన్న గెలుపు కోసమో తెలుగుదేశం పార్టీ వాళ్ళం ఆయన అభిమానం అనో లేకపోతే ఆయన మీద ప్రేమనో కాదు, ఆయన వల్ల కూడా నష్టపోయిన వాళ్ళే, ఆయన వల్ల బాధలు పడ్డోళ్ళే తెలుగుదేశం. కానీ ఏ కుటుంబం కోసం అయితే, ఏ అన్న కోసం అయితే తన జీవితాంతం సేవ చేసిన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చూశాక, వైఎస్ వివేకానంద రెడ్డి హత్యని తెలుగుదేశం పార్టీకో లేకపోతే ఆదినారాయణ రెడ్డికో బీటెక్ రవికో కట్టబెట్టేదానికి కూడా చేసిన ప్రయత్నాలు చూశాక ఈరోజు ఆ కుటుంబం తన అన్న ముఖ్యమంత్రి కావాలని, తన అన్న గెలుపు సాధించాలని, తన కుమారుడు గెలవాలని, రాజశేఖర రెడ్డి వారసుడిగా ఈ రాష్ట్రంలో ఉండాలని కోరుకున్న తల్లి, చెల్లి, చిన్నాయన బిడ్డ ఈరోజు నిజాలు చెప్తుంటే కడప కాదు రాష్ట్రం అంతా ఆశ్చర్యపోతున్నారు. కోడికత్తి కేసు చూశారు, ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య చూశారు, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందన్నారు, చేయని ఆరోపణ లేదు, లక్షల కోట్లు దోచుకున్నారన్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూశాక భయానికో ఇబ్బందులు పెడతారనో ప్రజలు మౌనంగా ఉన్నారు కొన్ని ప్రాంతాల్లో. కానీ నేను పాదయాత్ర రాయలసీమ అన్ని జిల్లాల్లో తిరిగితే మాకు ఆశ్చర్యం. కడప జిల్లాలో మాత్రం మేము ఊహించిన దానికంటే మేము ఎవరూ ఆలోచన చేయలే, ఇన్ని వేల మంది లోకేష్ బాబుని పాదయాత్రలో యువగళాన్ని ఆశీర్వదిస్తారని. ఆ రోజు ప్రజల్లో వచ్చిన స్పందన చూసే చాలా మార్పు ఉంది. కడపలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద భ్రమలు తొలగిపోయినాయి. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం DL Ravindra Reddy గారి సహకారంతో DL Ravindra Reddy గారిని అభిమానించి ఆయనతో నాయకులుగా, అనుచరులుగా, అభిమానులుగా కొనసాగినటువంటి అనేక మంది ఈరోజు పుట్టా సుధాకర్ గారికి మద్దతు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ నియోజకవర్గం నుంచి ఇద్దరిని ఎమ్మెల్యేని ఎంపీకి అత్యధిక మెజారిటీ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.